Hi friends, welcome to my channel.
Hi friends, welcome to.
ఈరోజు మా డాడీ బర్త్డే, పెంచలకోనకి వెళ్తున్నాం. స్టార్టింగ్ నుంచి వర్షం పడతానే ఉంది ఫ్రెండ్స్. మా ఫ్యామిలీ అందరూ కలిసి సరదాగా కార్లో వెళ్తున్నాం. మా తమ్ముడైతే అల్లరి చేస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. నేను మా డాడీ మాట్లాడుకుంటూ ఆడుకుంటూ చాలా సరదాగా వెళ్తున్నాం. వెళ్ళే వ్యూ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. మేము కొంచెంసేపు ఇక్కడ కార్ ఆపేసి ఫోటో దిగేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాం. మేము పక్కుండే చెట్టుకు పోయి ఈ కాయలు కోసుకొచ్చాను ఫ్రెండ్స్. మా డాడీ ఈ పిచ్చికాయ అని చెప్పాడు, పడేశాను. గుడి దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు మన కార్ పార్కింగ్కి టికెట్ తీసుకోవాలి, దాన్ని తీసుకుందాం. టికెట్ అయితే తీసేసుకున్నాం ఫ్రెండ్స్. గుడి దగ్గరికి వెళ్దాం దాన్ని. గుడి దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఒకసారి గుడి చూడండి.
ఓకే ఫ్రెండ్స్, నేను లోపలికి వెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఫోన్ అయితే అలో లేదు. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మేము ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసుకొని పక్కన ఉన్న హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నాం. హనుమాన్ దర్శనం కూడా చేసుకున్నాం ఫ్రెండ్స్. మా తమ్ముడు బటర్ఫ్లైస్ కావాలన్నారు ఫ్రెండ్స్. మా మామ మా బాబాయ్ వెళ్ళి బటర్ఫ్లైస్ అయితే పట్టుకుంటున్నాడు. మా తమ్ముడు కూడా వెళ్ళి బటర్ఫ్లైస్ పట్టుకున్నారు ఫ్రెండ్స్. ఎట్లా పట్టుకున్నారో చూద్దాం రండి. వాళ్ళకి అసలు భయమే లేదు. పట్టుకుందామన్నా మా బాబాయ్ నాకు తీసుకొచ్చారు ఫ్రెండ్స్, కానీ నేను బంధించకూడదు అనేసి నేను తీసుకోలేదు. మా తమ్ముడు కూడా కాసేపు ఆగి వదిలేశాడు. ఇక్కడే పక్కనున్న పార్కులో సింహం బొమ్మ ఉంది, దానిపైన ఎక్కి కాసేపు ఆడుకున్నాను. మా తమ్ముడు ఒకటి ఉంటే జారులాగా జారుతున్నాడు. ఇంకా అక్కడ కోనేరు ఉంటే మునిగి ఇంకా మేము ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. నా వీడియోకి లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.